ఉన్నటువంటి అంగన్వాడీ ఆశాల యొక్క మిడ్ డే మీల్స్ యొక్క కార్మికులు, పంచాయతీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు రాష్ట్రంలో 3 లక్షల మంది ఉన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, వీళ్ళ పరిస్థితి ఏమిటి, వీళ్ళ జీవనాలు ఏంటి, వీళ్ళ జీతాలు ఏమిటి, వీళ్ళ జీతభత్యాల పరిస్థితి ఏమిటి, ఇది మనం చూడాల్సినటువంటి. అందుకే ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి 7 కోట్ల మంది ఏదైతే ఉన్నారో వాళ్ళు మిగతా 40 ఎన్నికల్లో గెలవడానికి కావాల్సినటువంటి తాత్కాలిక స్కీములు ఏంటి, వాటి మీద పెట్టుబడులు తప్ప మౌలిక రంగాల మీద కార్మికుల్ని, రైతుల్ని వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచే విధంగా ప్రభుత్వాలు 76 సంవత్సరాల కాలంలో ఆలోచించలేదు కనుకనే వాళ్ళ రైతాంగం సంక్షోభంలో ఉంది, వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది, రైతాంగం.
నా పేరు శ్రీనివాస్, ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి. కేంద్రంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. గత దశాబ్ద కాలంగా కార్మికులకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల్ని ఏ ప్రభుత్వాలు కూడా పరిష్కరించలేదు. మళ్ళీ మూడో దఫా వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను అమలు చేయడానికి, తద్వారా కార్పొరేట్ల ప్రయోజనాలను కాపాడటానికి, కార్మిక హక్కులను కాలరాయడానికి పూనుకున్నది. 100 రోజులు అమలు చేయడానికి ప్రకటించింది, అమలు చేస్తానని 4 లేబర్ కోడ్లను. అదేవిధంగా 3 నేర చట్టాలు ఏవైతున్నాయో ఇవి వలసవాద చట్టాలు, ఇవి కనుక వీటిని మారుస్తాం, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం మరింత ప్రమాదకరంగా వలసవాద చట్టాల కంటే మరింత ప్రమాదకరంగా చట్టాలను సవరించింది. తద్వారా ఈ దేశంలో ఉద్యమాలని, ప్రజాస్వామిక ఉద్యమాలని, పౌరుల స్వేచ్ఛను హరించే విధంగా పోలీస్ యంత్రాంగానికి సర్వాధికారాలు ఇచ్చింది. న్యాయ వ్యవస్థకు కూడా అధికారం లేకుండా చేసిన పరిస్థితి, వాటి అమలుకు పూనుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా వాళ్ళ కార్పొరేట్ రంగానికి అమ్మివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తద్వారా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సంఖ్య పెరుగుతూ ఉంది. స్కీమ్ వర్కర్లను పెడతా ఉన్నారు, వాళ్ళ పర్మనెంట్ లేదు. ఎన్నికల సందర్భంగా ఈ రెండు ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చినటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుకనే ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, 3 క్రిమినల్ చట్టాలను కూడా సవరణ రద్దు చేయాలని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలనేటువంటి ఒక ప్రధాన డిమాండ్ల మీద ఐఎఫ్టీ జాతీయ కమిటీ దేశవ్యాప్తంగా సెప్టెంబర్లో అన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలను చేస్తూ ఉంది, దేశవ్యాప్త ఉద్యమాలను చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ డిమాండ్ల పరిష్కారానికి తెలంగాణ రాష్ట్రంలో ఉభయ ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీలు సెప్టెంబర్ 30న ఈ డిమాండ్ల మీద చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది. అన్ని రంగాల కార్మికులు, అసంఘటిత రంగ కార్మిక వర్గం, ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా, కార్మిక వర్గం అంతా కూడా ఈ ర్యాలీలో, హైదరాబాద్ ర్యాలీలో, ఇందిరా పార్క్ వద్ద జరిగిన ధర్నాలో, మహాధర్నాలో పాల్గొనాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.